తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే, ప్రైమ్ గోల్డ్ సమర్పించు Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. వివేకా కేసులో సునీతకి బిగ్ రిలీఫ్. హత్యకు అసలైన మాస్టర్ మైండ్ ఇతనే. ఈ వీడియోలో ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. అవన్నీ ఏంటి, అసలు మాస్టర్ మైండ్ ఎవరిది, సునీతకు వచ్చిన రిలీఫ్ ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా ys vivekananda reddy గారి హత్య కేసు పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ క్రమంలో సిబిఐ గతంలో ఒక రిపోర్ట్ ఇచ్చింది చూసారా, దర్యాప్తు పూర్తి చేసేసాం, మీరు చెయ్యమంటే చేస్తాం అని చెప్పేసి. ఇది ఎంత విచిత్రమైన ప్రశ్న అంటే, అసలు సిబిఐ ఎలా చెప్తుంది మీరు చెయ్యమంటే చేస్తామని? అంటే ఇంకా చాలా మిగిలిపోయి ఉంది అనినా, లేదంటే అసలు సుప్రీంకోర్టే అడగాలి ఇంకా ఏమైనా దర్యాప్తు చేయవలసింది ఉందా ఏమీ లేదా అని చెప్పేసి అంటే, లేదంటే కంప్లీట్ ఇంకా దర్యాప్తు చేయండి అని ఒకవేళ సుప్రీంకోర్టు అడిగితే దర్యాప్తు చేయాల్సింది ఏమి లేదని ఏ కోణంలో చూసినా కానీ కంప్లీట్గా చేసామని చెప్పేసి సిబిఐ చెప్పవలసిన బాధ్యత. కానీ సిబిఐయే మీరు చేయమంటే చేస్తామన్నారు అంటే ఇంకా చేయవలసినవి చాలా ఉన్నట్లుగానే అర్థం చేసుకోరు. సరే, ఆ విషయం అలా ఉంచితే ఇప్పుడు తాజాగా ఏం జరిగింది అని అంటే, ఏదైతే సునీతారెడ్డి గారి కేసు, సారీ, ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో సిద్ధార్థ లూథ్రా గారు గతంలో వాదనలు వినిపించడానికి ఆయన అందుబాటులో లేకపోవడంతో అది తాజాగా జరిగింది. సో సిద్ధార్థ లూథ్రా గారు చాలా గట్టిగానే వాదనలు వినిపించడం, ప్రధానంగా సునీతకి వచ్చిన రిలీఫ్ ఏంటి అంటే, తనపైన, తన భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పైన, అలాగే సిబిఐ ఎస్పీ అయినటువంటి రామ్ సింగ్, వీళ్ళ ముగ్గురు పైన కూడా అనేక రకాలుగా కేసులు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ హత్యకి వీళ్ళే కారణం, ఎస్పీ రామ్ సింగ్ ఈ విధంగా చేశారు, ఆ రకంగా బెదిరించారు అని చెప్పేసి అప్పటి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఈ విధంగా కావాలనే కేసు నమోదు చేశారు. పులివెందుల పోలీస్ స్టేషన్లో ఏదైతే కేసు నమోదైందో అది సిద్ధార్థ లూథ్రా గారు చాలా గట్టిగా వాదించి ఇది కక్షపూరితంగా కావాలనే చేశారు అని చెప్పేసి న్యాయమూర్తి గారికి వివరించడంతో ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఏదైతే సునీతారెడ్డి గారి పైన, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారి పైన, ఎస్పీ రామ్ సింగ్ గారి పైన ఉన్న కేసుని క్వాష్ చేస్తామని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో ఈ కేసుని క్వాష్ చేయడంతో వీళ్ళపైన ఇక ఒక విధంగా చెప్పాలంటే క్లీన్ చిట్ ఇచ్చినట్లుగానే సుప్రీంకోర్టు భావించాలి. అయితే ఇక ఇప్పుడు ఈ విషయంలో సునీతారెడ్డి గారికి మంచి రిలీఫ్ వచ్చింది. మరి అసలు కేసుకు సంబంధించిన నిందితులు ఎవరు, ఇది కదా కీలకమైనది. సో అయితే సిద్ధార్థ లూథ్రా గారు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ys Avinash Reddy గారే అసలు మాస్టర్ మైండ్ అని, వీళ్ళకి బెయిల్ ఉంటే అంటే బెయిల్ రద్దు చేయకపోతే ఈ విధంగా సాక్షులను, సాక్ష్యాధారాలను అన్నింటినీ కూడా రూపుమార్పే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పడంతో పాటుగా సిబిఐ అంత త్వరితగతిన దర్యాప్తు పూర్తయిపోయిందని ఎలా చెప్పింది, ఎందుకు చెప్పింది అంటే సుప్రీంకోర్టు గడువు అయిపోతుంది, అంటే సుప్రీంకోర్టు నిర్దేశించిన గడువు పూర్తయిపోతుంది కాబట్టి వీళ్ళు హడావుడిగా దర్యాప్తు పూర్తయిపోయింది, అందు గురించి ఆ విధంగా ఇచ్చారు అని చెప్పేసి అన్న తరుణంలో సుప్రీంకోర్టు చాలా కీలకమైన అంశాలను లేవనెత్తారు. అందులో ఏమిటి అంటే, ఇప్పుడు సిబిఐ మీరు ఇంకా దర్యాప్తు చేయాలా, చేయవలసి వస్తే ఈ దర్యాప్తు ఏ ఏ మేరకు చేయాలి, వాటితో పాటుగా కస్టోడియల్ ఇంట్రాగేషన్ అవసరమా కాదా అన్న విషయాన్ని కూడా మీరు తెలియచేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అంటే ఇక ఇప్పుడు సిబిఐ పరిస్థితి ఏమిటి అంటే, సిబిఐ ఇప్పటి వరకు కూడా తాత్సారం చేశారా, కావాలని జాప్యం చేశారా, ఎవరు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు? సుప్రీంకోర్టు ప్రశ్నించేదాకా కూడా సిబిఐ మరి వాళ్ళు ఆ విధంగా ఉన్నారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. అసలు సిబిఐ అంటే ఏంటి? మన భారతదేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ, అంటే వాళ్ళను మించిన దర్యాప్తు సంస్థ లేదు. మరి అటువంటిది వాళ్ళు దర్యాప్తు చేయవలసిన దానికి కూడా ఈ విధంగా ఏదో తూతు మంత్రంగా చేసేసారు అని అంటే ఇక దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అంతెందుకండి, సామాన్యులమైన మనమే అనేక రకాలుగా అనేక రకాలైన కోణాల్లో చాలా ప్రశ్నలు సంధించవచ్చు. మరి ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఏమీ రాబట్టకుండానే, ఆ కోణంలో వీళ్ళు ఇంట్రాగేషన్ కానీ ఇన్వెస్టిగేషన్ కానీ చేయకుండానే ఆ కేసు అయిపోయింది, దర్యాప్తు అయిపోయిందంటే ఇంక దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అసలు ఎంతమంది పైన సస్పెక్ట్ చేయొచ్చు, అసలు ఎన్ని రకాలుగా ప్రశ్నించవచ్చు? మరి ఏ ఒక్కటి కూడా కంప్లీట్గా చేయకుండా అయిపోయింది, మీరు దర్యాప్తు చేయమంటే చేస్తాం అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళు ఎంత పారదర్శకంగా దర్యాప్తు జరిపారు అని. సో ఇక్కడ మనం ప్రధానంగా గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయి. అంతెందుకండి, మొట్టమొదటగా విజయసాయిరెడ్డి కదా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడింది గుండెపోటుతో మరణించారని. ఆయన తీసుకెళ్ళి ఏమైనా విచారణ చేపట్టారా? విచారణ చేపడితే మరి ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, ఎవరు చెప్పమన్నారు ఏంటి అని చెప్పేసి ఆ కోణంలో ఎక్కడైనా ప్రశ్నించారా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తెల్లవారుజామున బాబాయ్ నో మోర్ అని చెప్పేసి ఫోన్ కాల్ వచ్చిందన్నారు. ఆ ఫోన్ ఎవరు చేశారు? అంత తెల్లవారుజామునే మరి మీకు ఎలా తెలిసింది? ఆ టైంలో ఇంకా ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి అంటే అప్పుడు అజయ్ కల్లం గారు కూడా ఆ మీటింగ్లో ఉన్నారు. సో మరి ఆయన్ని ఇంటికి వెళ్ళి ఆయన విచారణ చేపట్టారు, ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకున్నారు. మరి అదేవిధంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసిన వాళ్ళు కావచ్చు, లేదా ఆ రోజు సమావేశంలో ఇంకా ఎవరెవరు ఉన్నారో ఆ మిగతా వారందరినీ కూడా విచారణ చేశారా? మరి ఆ కోణంలో ఎందుకు చేయలేదు? పోనీ అనుమానాస్పద స్థితిలో అనేక రకాలుగా కొంతమంది మృతి చెందారు కదా, అది వాచ్మెన్ రంగయ్య కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవర్ కావచ్చు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఎలా మరణించారు, ఏంటి, మరి ఆ కోణంలో ఎందుకు ఆలోచించలేదు, దర్యాప్తు చేయలేదు? అవన్నీ కూడా మరి దర్యాప్తు చేశారా? చేసి కోర్టుకు సబ్మిట్ చేశారా? చేస్తే సుప్రీంకోర్టు ఎందుకు ప్రశ్నిస్తుంది? ఇంకా దర్యాప్తు చేయవలసింది ఏమైనా ఉందా? లేదు మీరు చేయమంటే చేస్తాము అని చెప్పేసి అన్నారంటే ఇంకా పెండింగ్ ఉన్న అంశాలు ఏంటి? సో ఓ ప్రక్కన గూగుల్ మ్యాప్ లొకేషన్స్ కావచ్చు, కాల్ డేటా కావచ్చు, అదే గూగుల్ టేక్అవుట్ అంటారు కదా, అది కావచ్చు, కాల్ డేటా కావచ్చు, ఇవన్నీ కూడా మరి సమర్పించామని చెప్పేసి అన్నప్పుడు మరి దీనిని బట్టి ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేశారు, ఏ సమయంలో ఎక్కడున్నారు, మరి వాటికి సంబంధించిన సమాధానాలు, మరి కట్లు కట్టేసి ఓ ప్రక్కన ఆ రకంగా హత్య గావించబడినప్పుడు మరి గుండెపోటని ఎలా చెప్పగలిగారు, ఎవరు చెప్పమన్నారు, ఏ సమయంలో చెప్పమన్నారు, మరి దీనిని తీసుకెళ్ళి సాక్షి మీడియాలోనే నారాసు రక్త చరిత్ర అని ఎలా వేశారు? మరి సాక్షి మీడియా పైన కూడా నమోదు చేయాలిగా కేసు. మీరు అబద్ధపు వార్తల్ని ఎలా ప్రచారం చేస్తారు, ఎలా పబ్లిష్ చేస్తారు అని చెప్పేసి ఇలా అనేక రకాలైన కోణాలు ఉన్న తరుణంలో వీటన్నిటికీ కూడా సమాధానం లేదు. సమాధానం లేని ప్రశ్నలు కోకొల్లలుగా మిగిలిపోయినాయి. అవన్నీ మిగిలిపోయినా కానీ సిబిఐ మాత్రం దర్యాప్తు అయిపోయిందని చెప్పి చెప్తా ఉంటారు. పోనీ కర్నూలు ఎపిసోడ్ గుర్తుంది కదా, వైఎస్ అవినాష్ రెడ్డిని టచ్ చేయలేకపోయారు సిబిఐ అధికారులు. మరి ఆ విషయాన్ని పై అధికారులకి ఇన్ఫామ్ చేశారా? అదిగోండి మా విధులకు ఆటంకం కలిగిస్తున్నారు, కనీసం రాష్ట్ర పోలీస్ శాఖ ఎక్కడా కూడా సహకరించట్లేదు, మరి మమ్మల్ని ఏం చేయమంటారు, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, మా పైన తిరిగి కేసులు నమోదు చేస్తున్నారు అని చెప్పేసి పైన ఫిర్యాదు చేశారా? అది లేదు. మరి ఏం జరుగుతుంది? పోనీ అంత బలవంతుడైతే అవినాష్ రెడ్డి, మరి మన రాష్ట్ర పోలీసులే ఆయన ఏ విధంగా అరెస్ట్ చేశారు ఎన్నికల సమయంలో, జెడ్పీటీసీ ఎన్నికల సమయంలో? సో అంటే చేయగలిగినా కానీ చేయలేకుండానే వదిలేశారు. మరి దీనిని బట్టి ఎవరిని తప్పు పట్టాలి? పోనీ రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఎవరు ఉన్నాయి, ఏ సమయంలో ఉన్నాయి? మరి ఆ ఇన్ఫర్మేషన్ కూడా సబ్మిట్ చేయాలి కదా. లేదండి మాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, మమ్మల్ని సరిగ్గా దర్యాప్తు చేయనివ్వట్లేదు అని అన్నా సిబిఐ కోర్టు దృష్టికి తీసుకువెళ్ళాలి, అది తీసుకువెళ్ళరు. సో ఈ రకంగా మరి ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడు ముందుకు వెళ్ళట్లేదు అంటే ఎందుకు వెళ్తుంది, ఎలా వెళ్తుంది? చేయవలసిన వాళ్ళే సరిగ్గా చేయనప్పుడు. మరలా కొంతమంది వాదోపాదనలు ఎలా ఉంటాయంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించిన అంశంలేండి, అంటే వాళ్ళ బాబాయ్ వాళ్ళు చంపేసుకుంటారులేండి, ఇట్లాంటి వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. అది ఎంతవరకు సమంజసం? పైగా ఏదో సాదాసీదా వ్యక్తి కూడా కాదు, అసలు సాదాసీదా వ్యక్తి అయినా ఒక హై ప్రొఫైల్ క్యాండిడేట్ అయినా ఖచ్చితంగా సమగ్రంగా దర్యాప్తు చేపట్టాలి, పారదర్శకంగా ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం సేకరించి కోర్టుకు సబ్మిట్ చేయాలి. ఒక వివివిఐపి క్యాండిడేట్కే ఈ రకమైన పరిస్థితి తలెత్తితే ఆయన స్వగ్రామంలో సొంత ఇంట్లో ఆ ప్రకారంగా ఒక అంత క్రూరంగా ఆయన హత్య చేసి చివరికి దానికి సరైన వాస్తవాలు బయటకు రాబట్టలేకపోతున్నారంటే, పోనీ దానికి అతి కొద్ది రోజుల ముందే ఆయన కుక్కను కూడా ఏ రకంగా చంపేశారు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి కదా, మరి దానికి గల కారణం ఏంటో చూసారా?
ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ఉన్నాయి, సమాధానం రాబట్టకుండా, అవేమి చెప్పకుండా దర్యాప్తు పూర్తయిపోయింది. సో అందుగురించే ఈ కేసుకు సంబంధించిన అంశంలో మాస్టర్ మైండ్ కూడా అవినాష్ రెడ్డే అని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా గారు చాలా గట్టిగా కోర్టులో వాదించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు కూడా మీరు దర్యాప్తు చేపట్టండి, దానికి సంబంధించి కస్టోడియల్ ఇంట్రాగేషన్ కూడా అవసరమో కాదో ఇవన్నీ కూడా తెలియచేయాలి అని చెప్పేసి అయితే సిబిఐని కోరడం జరిగింది. మరి చూద్దాం సిబిఐ ఏమని తిరిగి మరలా కోర్టుకి సబ్మిట్ చేస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా ys vivekananda reddy గారి హత్య కేసులో సునీతకి వాళ్ళ భర్తకి ఎస్పీ రామ్ సింగ్కి రిలీఫ్ రావటం, అలాగే దీని వెనకాల మాస్టర్ మైండ్ అంతా కూడా అవినాష్ రెడ్డి అని చెప్పేసి ఏదైతే కోర్టులో వాదించారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.